సంగారెడ్డి పట్టణం పదమూడవ వార్డులో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను లబ్ధిదారులతో కలిసి భూమి పూజ చేసిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. భూమి పూజ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, కిరణ్ గౌడ్, మహేష్, ఆరిఫ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పదమూడవ వార్డు కాంగ్రెస్ నాయకులు మహేందర్ రెడ్డి, శ్రీధర్, రాజశేఖర్ రెడ్డి, భానుప్రకాష్, రాజు, కిరణ్, వెంకట్, నర్సింలు, శ్రీశైలం గౌడ్, శ్రీనివాసరెడ్డి, నరసింహారెడ్డి, విజయ్, కాలేద్, నరేందర్ రెడ్డి మరియు కాలనీవాసులు లక్ష్మణ్, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు రామాంజమ్మ, మల్లెపల్లి లత, వడ్డే భారతమ్మ, మున్నూరు బుచ్చమ్మలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజాపాలనలో తమకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి, జగ్గారెడ్డికి, నిర్మలా జగ్గారెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ శాలువాలతో సత్కరించారు.
గట్టి పట్టుకున్నాడు కొబ్బరికాయ.
రాజన్న ఇక్కడ
ఒకసారి.
పదమూడవ వార్డులో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల ప్రారంభోత్సవానికి వచ్చేసిన మన టీజీఐఐసి చైర్మన్ నిర్మలా మేడం గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులైనటువంటి తోపజన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి తోపాజి అనంతకృష్ణన్న గారికి మరియు సంతన్న గారికి, కిరణ్ గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరు పదమూడవ వార్డు నుంచి వచ్చిన కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు మన వార్డులో ఇందిరమ్మ ఇల్లు ప్రారంభం చాలా సంతోషకరమైన విషయము. ఈ ఒక్కరోజే మనం నాలుగు ఇండ్లని ప్రారంభోత్సవం చేసుకుంటున్నాము. కావున మనం చాలా ఆనందంతో ఈరోజు మన వార్డులో ప్రారంభం జరిగింది. మన కాంగ్రెస్ పాలన ప్రజాపాలన వచ్చిన తర్వాత మనము ముందు నుంచి ఇంకా చాలా పనులు అధిష్టానం వరకు తీసుకొని చేసుకుంటామని మనవి. అందరికి ధన్యవాదాలు.
మల్లెపల్లి లత, మా ఆయన లేడు, మా ఆయన చనిపోయిండు. నేను ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాను ఎన్నో సంవత్సరాలు, ఇప్పుడు కడుతున్నాను. ఇందిరమ్మ పథకం నుంచి ఈ- ఈ సంవత్సరం కట్టుకుంటున్నాం. ఇక. మాకు సంతోషం.
మీరేం పని చేస్తారు?
నేను చేయని పని చేసుకుంటాను. ఇక మా ఆయన లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక కష్టం చేసుకొని బతుకుతున్నాను.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇల్లు వస్తుంది?
ఇప్పుడు ఈ ఇల్లు వస్తున్నందుకు సంతోషం ఉంది మాకు.
ముఖ్యమంత్రి గారికి చెప్పు.
ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ధన్యవాదాలు.
మా లాంటి వాళ్ళు మేము చేస్తున్నందుకు ఆ, పార్టీ నుంచి కూడా
సంతోషం.
ఇప్పుడు ఇప్పుడు ఇల్లు వచ్చినందుకు శాంక్షన్ అనేది చాలా ధన్యవాదాలు. మంచిగా ఉంది. ఇప్పటికైతే వచ్చినందుకు చాలా సంతోషిస్తుంది. ఈ రోజు అయితే మస్తు రోజులు ప- పదిహేను ఏళ్ళు స్వామి, ఇప్పుడు మేము రాక ఇల్లు అయితే లేక మాకు కూలగొట్టుకుని మస్తు రోజులు అవుతుంది. మస్తు బాధ పట్టుకుంటా ఇప్పుడు ఎలా వచ్చినందుకు మేడంకు
ఏ పార్టీ ఇస్తుంది?
కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి ఇల్లు వచ్చిన చాలా సంతోషం సార్ మాకు. Thank అందరికీ.
ఇందిరమ్మ పథకంతో ఇందిరమ్మ గురి ఇందిరమ్మ పాల్టి నుంచి ఇల్లు వచ్చింది మాకు.
ఇన్ని రోజులు
ఇన్ని రోజులు లేకుండే. ఇప్పుడు మా మనసు పూర్తా ఇల్లు కట్టుకుందాం అనుకొని కట్టుకుంటున్నాం.
ఎట్లా అనిపిస్తుంది మరి?
మాకు మంచిగా అనిపిస్తుంది సార్.
మాట్లాడు.
పథకం ఇల్లు వచ్చింది. ఇన్ని రోజులు కూడా మాకు ఎవరు లేరు.
ఏ పార్టీ?
ఇప్పుడు వచ్చింది మాకు అవకాశం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు.
సంతోషంగా ఉందా మరి? సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది.
మా పదమూడో వాడికి ఏం లేకుండా ఇప్పటి వరకు.
జగనన్న పంపించి
పాత మనిషి చాలా.
ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, మేము గెలుచుకోం.